శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలో కృష్ణవేణి సంగీత నీరాజనం కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర పర్యాటక, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు గొండు శంకర్, బగ్గు రమణమూర్తి హాజరయ్యారు. ఈ కచేరీ అందరినీ ఆకట్టుకుంది. దేశ సాంస్కృతిక వారసత్వం ప్రతిబింబించేలా ఈ నెల 6, 7, 8 తేదీల్లో విజయవాడలో ఈ కార్యక్రమం జరుగుతుందని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
కృష్ణవేణి సంగీత నీరాజనం అనే కార్యక్రమం విజయవాడలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారిచే 6, 7, 8 తారీఖుల్లో పెద్ద ఎత్తున జరుగుతుంది. దీంట్లో కేంద్ర ప్రభుత్వం Ministry of Tourism and Ministry of Culture and రాష్ట్ర ప్రభుత్వం Ministry of Tourism and Ministry of Culture వారి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, అలాగే కేంద్ర ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రోత్సాహంతో రాష్ట్రంలో కానీ అలాగే భారతదేశంలో కానీ మన సంస్కృతి సాంప్రదాయాల్ని, కళల్ని, అలాగే సంగీత ఈ కళల్ని పెంపొందించడాని కోసం చేపట్టడం జరిగింది.